హాయ్ అండి అందరికీ, welcome to my channel Aruna Girish and vlogs. నేనైతే ఈరోజు evining snacks అయితే చేస్తున్నానండి. బజ్జీలు, అరటికాయ మిరపకాయలు అయితే తీసుకున్నానండి. కట్ చేసి పెట్టుకోవాలి. అరటికాయలు అయితే మనం సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలండి, బంకగా ఉంటుంది. తర్వాత మనం పిండి అయితే కలుపుకోవాలి. శనగపిండి, బియ్యం పిండి, కొంచెం కారము, సాల్టు, సోడా లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్ అనేది పీల్చేస్తుంది. తర్వాత మనము కట్ చేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని పిండిలో అయితే మనము చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం కదండి, అవి అయితే వేసేసుకోవాలి. చిన్న చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకో ఉండాల, మరి లావుగా కట్ చేసుకోకూడదు. అవైతే ఆయిల్లో వేసుకునేసానండి. కొంచెము సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఏమైనా కట్ చేసుకోవచ్చండి మనము, బజ్జీలు ఇవే కాదు, బీరకాయ, ఆలు రకరకాలుగా చేస్తారండి. నేనైతే ఇవే ఉన్నాయి, ఇవే చేసినాము. తర్వాత మిరపకాయలు కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా చేసింటే నాకు కామెంట్ చేయండి కరెక్టా లేదా అనేసి. అలాగే టీ కాఫీతో అయితే మేము సర్వ్ చేసుకొని తిన్నామండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.